మనం లాస్ట్ ఎపిసోడ్లో మైండ్ ప్రోగ్రామింగ్ గురించి నేర్చుకున్నాం. మైండ్ మన జీవితంలో ఎలాంటి పాత్రను పోషిస్తుంది, మన జీవితంలో జరిగే ప్రతి సంఘటనను మన మనస్సు, మన మైండ్ ఎట్లా కంట్రోల్ చేస్తుంది, మన ఇష్టాన్ని కావచ్చు, మన అయిష్టాన్ని కావచ్చు. సో మైండ్ను మనం సరిగ్గా అర్థం చేసుకోండి, దాని యొక్క శక్తిని సరిగ్గా ఉపయోగించుకోగలిగితే మనం అనుకున్న మన జీవితాన్ని సృష్టించుకోవచ్చు. సో ఇవాళ టాపిక్లో మనం how to reprogram our mind, మన మైండ్ను తిరిగి రీప్రోగ్రామ్ చేయడం ఎట్లా. ఓకే, నిన్నటి వరకు మనం మాట్లాడుకున్నాం. నిన్న టాపిక్లో మన మైండ్ని ఇప్పటి వరకు ఎవరు పడితే వాళ్ళు, వాళ్ళకి ఇష్టం వచ్చినవి, వాళ్ళు నమ్మిన సిద్ధాంతాలు, వాళ్లకు ఏది చేతకాదో, వాళ్ళకి ఏది ఎంతవరకు చేతనవునో అంతవరకే ప్రోగ్రామ్ చేశారు. మనకు కూడా ఈ మనసు యొక్క శక్తి మనకు అర్థం కాలేదు కాబట్టి మనం కూడా దాన్ని అలౌ చేశాం. సో మన మైండ్ను మనము ప్రోగ్రామ్ చేసుకున్నాము, ఇతరులు ప్రోగ్రామ్ చేశారు. సో ఇప్పుడు మన మనస్సును, మన మైండ్ని రీప్రోగ్రామ్ ఎట్లా చేసుకోవాలి? ఈ టాపిక్లోకి వెళ్ళే ముందు మైండ్ ప్రోగ్రామ్ అవ్వడానికి 6 టూల్స్ ఉంటాయండి. కంప్యూటర్ని ప్రోగ్రామ్ చేయడానికి లాంగ్వేజెస్ ఉన్నట్లుగానే మన మైండ్ని ప్రోగ్రామ్ చేయడానికి 6 టూల్స్ ఉంటాయి. ఫస్ట్ వన్ యాక్షన్స్, చర్యలు. మనము చర్యల ద్వారా కూడా మన మైండ్ని ప్రోగ్రామ్ చేస్తుంటాము. రెండవది వాక్కులు. వాక్కుల ద్వారా అంటే మాటల ద్వారా మన కాన్షియస్ మైండ్ని మనం ప్రోగ్రామ్ చేస్తూ ఉంటాము. మూడవది థాట్స్, ఆలోచనల ద్వారా. కంటిన్యూస్గా 24 గంటలు మన మైండ్లో ఆలోచనలు కొనసాగుతూనే ఉంటాయి. మీరు ఏ పని చేసినా, మీరు తింటూ ఉన్నా, నడుస్తూ ఉన్నా, సినిమా చూస్తూ ఉన్నా, పేపర్ చదువుతూ ఉన్నా, you are thinking, you are sending some signals into the universe 24/7. You are sending some signals in the form of thoughts means you are programming your subconscious mind. కానీ మనకు తెలియదు అది. మన సబ్కాన్షియస్ మైండ్ని మనం ప్రత్యేకంగా ఎక్కడో చోట కూర్చొని చేసుకుంటామేమో అని. ప్రోగ్రామింగ్ అనేది ఎప్పుడూ నడుస్తూనే ఉంటుంది. సో ఫస్ట్ వన్ యాక్షన్స్, మన చర్యలు అంటే కర్మలు. రెండవది వాక్కులు. నోటిలోని మాట నుదుటి మీది రాత అని చెప్తారు కదా. సో ఫస్ట్ నోటిలోని మాట సబ్కాన్షియస్ మైండ్లో ప్రోగ్రామ్గా తయారవుతుంది, తర్వాత మన జీవితంలోకి వస్తుంది. దాన్నే మనం విధి అంటున్నాం. సో మన వాక్కు ద్వారా సబ్కాన్షియస్ మైండ్ని ప్రభావితం చేసి, సబ్కాన్షియస్ మైండ్ కమాండ్ ఇచ్చి అది పని చేయడం ద్వారా మన జీవితంలోకి సంఘటన వస్తుంది. దాన్నే మనం విధి అంటున్నాం. సో వాక్కు ద్వారా కూడా మన మైండ్ని ప్రోగ్రామ్ చేస్తున్నాం. ఆలోచనల ద్వారా మనం మన మైండ్ని ప్రోగ్రామ్ చేస్తున్నాం. ఫీలింగ్స్ అంటే మనము కొన్ని రకాల భావనలు వస్తుంటాయి మనకు. ఒక వ్యక్తిని చూసిన ఎంబడే అసహ్యమైన భావన వస్తుంది. ఆ వ్యక్తిని చూసినప్పుడల్లా చిరాకు పడుతుండడం అనేది మనము కంటిన్యూస్గా చిరాకు పడ్డ ప్రతిసారి సబ్కాన్షియస్ మైండ్లో ఒక ప్రోగ్రామ్ అయిపోయి ఇంకా ఆ వ్యక్తి మన జీవితంలో ఎప్పుడు కనిపించినా ఇమ్మీడియట్గా మీ శరీరం యొక్క కెమిస్ట్రీ మారిపోతుంది. ఆ వ్యక్తి నుంచి పారిపోవాలని ట్రై చేస్తారు. This is also programming.
ఇంకొకటి ఎమోషన్స్. భయం అనేది ఒక ఎమోషన్, ఇన్సెక్యూరిటీ అనేది ఒక ఎమోషన్, ప్రేమ అనేది ఇంకొక ఎమోషన్. ఈ ఎమోషన్స్ని కూడా మనము ఉపయోగించుకొని మనసు మన సబ్ కాన్షియస్ మైండ్ని, కాన్షియస్ మైండ్ని ప్రోగ్రామ్ చేస్తాం. The final thing is visuals. మనం ఎక్కడ కూర్చున్నా మన మైండ్లో థాట్ వెంటనే ఒక చిత్రము రెండు కలిసి వస్తూ ఉంటాయి. దాని వెంబడి ఫీలింగ్స్, ఎమోషన్స్, వీటి యొక్క ఫలితమే వాక్కులు, ఈ ఐదింటి యొక్క ఫలితమే చర్యలు. సో ఇవన్నీ కూడా మళ్ళీ inter related tools. These tools, 6 tools are collectively called creation tools, tools of creations. మీ మైండ్ను ప్రోగ్రామ్ చేయాలంటే మీకు ఈ 6 టూల్స్ పట్ల సంపూర్ణ ఎరుక కలిగి ఉండాలి. అప్పటి వరకు మన మైండ్ని మనం కంట్రోల్లోకి తీసుకురాలేం. మన కంప్యూటర్లో, సూపర్ కంప్యూటర్ని లోపల ఎన్నో శక్తులు ఉన్నాయి. దాన్ని ఎంతెంతగా మనము ప్రోగ్రామ్ చేయడం నేర్చుకుంటుంటామో ఆ కంప్యూటర్ యొక్క శక్తి సామర్థ్యాల పట్ల మనకు ఎంత అవేర్నెస్ పెరుగుతుందో, ఆ ఎరుక పెరిగే కొద్దికల్లా, ఆ రోజు సాధన చేసే కొద్దికల్లా ఆ కంప్యూటర్ యొక్క మహాశక్తిని మనం ఉపయోగించి ఎన్నో అద్భుతాలు సృష్టించవచ్చు. అలాగే ఇప్పుడు మనకున్న ఈ మైండ్ ప్రోగ్రామింగ్కి వాడే ఈ 6 టూల్స్ పట్ల ఎంత ఎరుకను సాధన చేస్తే అంతగా మనం ఈ శక్తిని ఉపయోగించుకొని మీ జీవితంలో మీరు ఏది కోరినా సరే, కొండ మీది కోతినైనా సరే, గొంతెమ్మ కోరికలనైనా సరే నెరవేర్చుకోవచ్చు. మన పత్రిజీ గారు అంటుంటాడు ఎప్పుడు, ఏమంటారు? ధ్యానం సకల భోగకారిణి అని చెప్తారు. ధ్యానం వల్ల ఎరుక వస్తుంది. ఎరుక వచ్చినప్పుడు ఈ 6 టూల్స్ని ఎట్లా ఉపయోగించాలనో అర్థమవుతుంది. ఆధ్యాత్మిక జ్ఞానం వల్ల స్వేచ్ఛ లభిస్తుంది, ఆనందాలన్నీ మన వెంట వస్తాయంటాడు. ఆయన చెప్పిన దాని వెనకాల అర్థమైందంటే, ఎప్పుడైతే మనం ధ్యానం చేస్తుంటామో మన జీవితంలో ఎరుక పెరగడం వృద్ధి చెందుతూ ఉంటుంది. దానివల్ల ఏమవుతుంది? మన వాక్కుల పట్ల ఎరుక, మన చేష్టల పట్ల ఎరుక, మన ఆలోచనల పట్ల ఎరుక. We are becoming aware of all 6 tools. 24 గంటలు మనం ఏం చేస్తున్నామో మనకు ఎరుక ఏర్పడుతుంది. Then we change our programming so that you are going to attract all the things what you want. Health, wealth, relationships, మీకు కావాల్సిన కెరియర్, మీ సక్సెస్, హోదా, డిగ్నిటీ, సమాజంలో గుర్తింపు, కీర్తి ప్రతిష్టలు, ఆధ్యాత్మిక ఎదుగుదల, సేవా రంగము, ఇలా మీ ఇష్టం వచ్చిన జీవితంలో మీకు ఇష్టం వచ్చిన దాన్ని సృష్టించుకోగలిగే మహాశక్తి మనలో ఉంది. ప్రతి ఒక్కళ్ళు చెప్తున్నారు శక్తి ఉంది, ఉంది, ఉంది అని. What is the way? What is the scientific method to bring out this energy and to utilize and apply in our daily life to solve our daily problems? So ఆధ్యాత్మిక జ్ఞానము, ధ్యాన శాస్త్రము, ఈ రెండు మన జీవితంలోకి ఎప్పుడైతే వస్తాయో ఒక మనిషి జీవితం సంపూర్ణంగా మారుతుంది. సో మనం ఫస్ట్ ఈ మైండ్కి సంబంధించిన ఈ 6 టూల్స్ గురించి కంప్లీట్గా అర్థం చేసుకుంటే we can reprogram our mind and we can transform our life completely in our own way. ఇంకా అప్పుడు మన జీవితం ఎవరి చేతుల్లోనూ ఉండదు. మీ సబ్కాన్షియస్ మైండ్ చేతుల్లో మీరు బానిసలు గారు ఏమాత్రం. You must become a master of your mind. Your mind is a tool. అది మీలో ఒక చేతులాగా, ఒక పెన్నులాగా. మీ చెయ్యి మీ ఇష్టం వచ్చినట్టుగా నడవదు. మీరు అనుకుంటే మీ చెయ్యి కదులుతుంది, మీరు వద్దనుకుంటే చెయ్యి గమ్మున ఉంటుంది. ఒక పెన్ను ఉంది, తనకు తానుగా రాయలేదు. You are using it, it's a tool in your hands. Like that your mind is a powerful tool which can create everything. But you must understand the laws of your mind. How and what are the tools we are using to programming our mind. మన మైండ్ను రీప్రోగ్రామ్ చేయాలన్నా, ప్రోగ్రామ్ చేయాలన్నా మనకు 6 టూల్స్ ఉన్నాయి. ఆ టూల్స్ పట్ల మనం సంపూర్ణ అవగాహన పొందుదాం ఇవాళ. రైట్, రీప్రోగ్రామింగ్ చేసే ప్రక్రియలో మళ్ళీ ఒకసారి ప్రోగ్రామింగ్ను మనం ఈ 6 టూల్స్ ఉపయోగించి ఎలా చేస్తామో చూద్దాం. ఒక వ్యక్తి ఉన్నాడు, వాళ్ళ ఇంటికి కంటిన్యూస్గా జాగ్రత్త తీసుకోవడానికి ఎన్నెన్నో రకాల ప్రయత్నాలు చేస్తుంటాడు. ఇంటికి జాగ్రత్తలు తీసుకోవడం అనేది అందరికీ ఉన్న అలవాటే. కానీ ఆ ఇంటికి ఒక తాళం వేసి, మళ్ళీ దానికి ఇంకొక గేట్ పెట్టి, దానికి ఇంకో తాళం వేసి, దాన్ని మళ్ళీ పైన కంపౌండ్ వేసి, కంపౌండ్ చుట్టుముట్టు సీసాలన్నీ గుచ్చిపెట్టి, దానికి ఒక పెద్ద గేట్ పెట్టి, దానికి మళ్ళీ ఇంకొక సెక్యూరిటీని పెట్టి, ఇవన్నీ ఏం తెలియజేస్తున్నాయంటే తనలోని భయాన్ని తెలియజేస్తున్నాయి. అంటే చర్యల ద్వారా, యాక్షన్స్ ద్వారా is programming. ఏమని? ఈ ఇల్లు సేఫ్గా లేదు, ఈ ఇల్లు ఎవరైనా దొంగలు పడచ్చు అని. అంటే తను జాగ్రత్త తీసుకుంటున్నాడు అనుకుంటున్నాడు, but he is programming his mind in a negative way. ఏదో ఒక దొంగ ఇతని యొక్క మైండ్ ప్రోగ్రామింగ్ సూత్రం ప్రకారం, లా ఆఫ్ అట్రాక్షన్ అనే సూత్రం ప్రకారం వాడి జీవితంలోకి వస్తాడు. ఆ ఇంట్లో దొంగతనం పడతాడు, దొంగతనం చేస్తాడు, ఉన్న వస్తువులన్నీ ఎత్తుకుపోతాడు. తను ఏమనుకుంటాడంటే, నేను ఇన్ని జాగ్రత్తలు తీసుకున్నాను, అయినా దొంగలు ఎంత దారుణంగా ఉంది పరిస్థితి బయట అనుకుంటాడు. బట్ ఆ పక్కింట్లో ఎందుకు పడలేదు, అంతకన్నా డబ్బున్న ఇంకొక ఇంట్లో ఎందుకు పడలేదు, ఈ ఇంట్లోనే ఎందుకు పడ్డాడు అంటే ఈ ప్రోగ్రామ్ ఇది సబ్కాన్షియస్ మైండ్. సబ్కాన్షియస్ మైండ్కి ఈ సృష్టిని మొత్తం ప్రభావితం చేసి అన్ని పరిస్థితులను, వ్యక్తులను, సంఘటనల్ని మీ జీవితంలోకి తీసుకొచ్చి మీరు ఎలా కోరుకుంటున్నారో దాన్ని తీసుకొచ్చి ఇవ్వగల శక్తి ఉంది. మీరు భయాన్ని ప్రోగ్రామ్ చేసిండ్రు, మీ సబ్కాన్షియస్ మైండ్ మిమ్మల్ని ప్రశ్నించదు. మీరు భయం ప్రోగ్రామ్ చేస్తున్నారు, ఇది మీకు నష్టం అవుతుంది, మీ ఇంట్లో వస్తువులు పోతాయి, చెప్పదు. ఎందుకంటే అది సర్వెంట్, ఒక శక్తివంతమైన సర్వెంట్. తను ఏమనుకుంటుందంటే నా యజమానికి ఇదే కోరిక కావచ్చు అనుకొని అమాయకంగా పనిచేస్తుంది. సో మీ ఇంట్లో దొంగలు పడ్డారు అంటే that means actions ద్వారా మీ సబ్కాన్షియస్ మైండ్ భయంతో ప్రోగ్రామ్ చేశారు, దొంగతనానికి సంబంధించిన ప్రోగ్రామ్ చేశారు. Again and again you are going to lose lot of things until and unless you reprogram your this negative program. మీ జీవితంలో వస్తువులన్నీ పోతూనే ఉంటాయి. మీరు ఏమనుకుంటారంటే గత జన్మలో నేను చేసుకున్న పాపం వల్ల ఎవరికో బాకీ ఉన్నాను పోతున్నాను. మేబీ ఉండొచ్చు గత జన్మలో కొద్దిమందికి ప్రారబ్ధ కర్మ వల్ల కొన్ని పోవచ్చు. కానీ ఈ జన్మలో మీరు సొంతంగా ఇప్పుడు మూమెంట్ టు మూమెంట్ మళ్ళీ ప్రోగ్రామ్ చేస్తూ క్రియేట్ చేసుకుంటున్నారు. సో ఈ చర్యల ద్వారా మన మైండ్ను ఇట్లా ప్రోగ్రామ్ చేసినాం. It should be reprogrammed. అంటే మరి జాగ్రత్త తీసుకోవద్దని అంటారా మీరు? I'm not saying like that. జాగ్రత్త తీసుకోవాలి. కేర్లెస్గా ఉండడం వేరు, కేర్ ఫ్రీగా ఉండడం వేరు. కేర్ ఫ్రీ అంటే తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ తీసుకొని నిశ్చింతగా ఉండడం, అతి చేయకుండా ఉండడం. Middle path we have to follow. Extreme పాయింట్స్లో మనం ఉండలేము. ఇక్కడ పెండ్యులం ఉంటుంది, ఇటు ఇటు వెళ్తుంది. These 2 points are called excited states, extreme points. ఇక్కడ ఉండలేదు ఉయ్యాల, మళ్ళీ తిరిగి ఇక్కడికే రావాల్సిందే. అంటే మనం మధ్య మార్గంలో ఉండాలి. ఇంటికి తాళం వేయండి, ఓకే కూల్, మనసు నిశ్చింతగా ఉండండి. అందరూ అలాగే ఉన్నారుగా, మీరు మాత్రం ఎందుకు ఇంత భయపడుతున్నారు? అతిగా భయపడడం అనేది అతి సర్వత్ర వర్జయే అని గొప్పలు చెప్పారు ఇప్పుడు. సో మన సబ్కాన్షియస్ మైండ్ని అతిగా చేస్తున్నప్పుడు భయంతో ప్రోగ్రామ్ చేస్తున్నాము మన చర్యల ద్వారా. రైట్, వాక్ ద్వారా మనం మన మైండ్ని ఎట్లా ప్రోగ్రామ్ చేస్తామో చూద్దాం. మనము ఇతరుల దగ్గరికి వెళ్ళి ఇది నీ వల్ల కాదురా అని చెప్తుంటాం, నువ్వు బిజినెస్ చేయలేవని చెప్తాం, నువ్వు సినిమా ఫీల్డ్లో రాణించలేవు, నువ్వు 10 మందిలో మాట్లాడలేవు అని చెప్తున్నాం. మనం ఏమనుకుంటున్నామంటే మన వాక్కు ద్వారా ఇతరులకు మనం చెప్తున్నామేమో అనుకుంటాం. But be careful while you are talking to somebody, first these words are going to be heard by your own ears. మీ చెవులే మీకు మీ నోటికి దగ్గరగా ఉన్నాయి. మీరు మాట్లాడుతున్న ప్రతి మాట ఫస్ట్ మీరు వింటారు. Your subconscious mind is taking and it is printing in your subconscious deeper level and it is going to become a program. అంటే మీరు ఇతరులకు సామర్థ్యం లేదని చెప్పినా, మీకు సామర్థ్యం లేదని చెప్పినా, సమాజంలో ఎవడికి సామర్థ్యం లేదని చెప్పినా, జడ్జిమెంట్ చేసినా నెగిటివ్గా మిమ్మల్ని మీరు ప్రోగ్రామ్ చేసుకుంటున్నారు. సేమ్ టైం ఇతరులను ప్రోగ్రామ్ చేస్తున్నారు. అంటే వాక్కుల ద్వారా మనం నిరంతరం మాట్లాడే ప్రతి మాట మన సబ్కాన్షియస్ మైండ్ విని మన సబ్కాన్షియస్ మైండ్లో పాజిటివో నెగటివో డెస్ట్రక్టివో ఏదో ఒకటి ప్రోగ్రామ్ చేస్తుంది. ఈ మధ్యకాలంలో డబ్బులన్నీ వృధాగా ఖర్చు అయిపోతున్నాయి అని కంటిన్యూస్గా రిపీటెడ్గా మీరు మాట్లాడుతున్నారు అనుకోండి, even though you are earning a lot of money, నెలకి 1,00,000 రూపాయలు సంపాదించవచ్చు, కానీ మీ వాక్కుల ద్వారా మీ మైండ్ ఏం ప్రోగ్రామ్ చేసిందంటే డబ్బు నా చేతిలో ఉండట్లేదు, నేను సంపాదిస్తాను సార్ డబ్బు, కానీ చివరికి వచ్చే వరకల్లా డబ్బు నా చేతిలో నిలవదు. It's a negative program.
అప్పుడు ఏం చేస్తుందంటే మీ సబ్ కాన్షియస్ మైండ్ ఏవో ఒక అడ్డంకిని క్రియేట్ చేస్తుంది. గాలికోయ కంప నెత్తికి చుట్టుకున్నట్టుగా ఏదో ఒకటి వచ్చి ఏదో ఒక అనవసరమైన ఖర్చు వస్తుంది. అనవసరంగా ఖర్చులన్నీ అయిపోయి డబ్బులు అయిపోతాయి. Every month repeats. మీరు ఆశ్చర్యపోతుంటారు, మీకన్నా తక్కువ శాలరీ ఉన్నోడు చక్కగా డబ్బును మెయింటైన్ చేసి ఇతరులకు అప్పులిస్తూ, ఇన్వెస్ట్మెంట్ చేస్తూ, ప్లాట్స్ కొనుక్కుంటూ, ఇండ్లు కడుతూ అన్నీ చేస్తుంటాడు. బట్ అతనికన్నా ఎక్కువ శాలరీ ఉంది, but you are not able to do it because you are not able to hold the money. This is because of through your words you are programming negatively. మీ సంపద పట్ల, మీ డబ్బు పట్ల మీరే నెగటివ్గా ప్రోగ్రామ్ చేశారు వాక్కు ద్వారా. వాక్కు అనే పరికరాన్ని ఉపయోగించి మన సబ్ కాన్షియస్ మైండ్ను మనం ప్రోగ్రామ్ చేస్తూనే ఉంటాను. Become aware of your words అని చెప్తారు. పత్రిజీ గారు రాశారు ఒక గ్రంథం అద్భుతమైన, వాక్ క్షేత్రము. వాక్ శక్తి సరిగ్గా వాక్కు ఒక చక్కిన శిల్పంలాగా బయటికి రావాలంటాడు. అంటే వాక్కు మీ నోటిలోని మాట నుదుటి మీద రాత, అంటే మీ జీవితాన్ని శాసించబోతుంది. ఒక మహాగురువు చెప్పిండు అంటే అర్థమైంది, కానీ మనం దాన్ని పట్టించుకోం. We always use unnecessarily. Tongue ఎటు పడితే అటు తిరుగుతుంది కాబట్టి ఎంత మాట అయినా అంటాం. ఇతరుల గురించి మొత్తం నెగిటివ్లే మాట్లాడతాం. సమాజం గురించి జడ్జిమెంట్ చేస్తుంటాం. నా సమస్యకు కారణం వాడు, నా రోగానికి కారణం మా అమ్మ, నేను చదవకపోవడానికి కారణం నాకు ఎవరు సపోర్ట్ చేయాలి, నాకు మ్యాథమెటిక్స్ రాకపోవడానికి కారణం మా టీచర్, నేను ఎదగకపోవడానికి కారణం మా కంపెనీలో ఉన్న నా కొలీగ్ సపోర్ట్ చేయట్లేదు ఎవడు. Like this we are using a lot of negative words, and these negative words are going to be created in your subconscious mind as a program, so that you are going to attract the same situations. నీ వాస్తవాన్ని నువ్వే సృష్టించుకుంటున్నావు అంటే ఈ విధంగా వాక్కుల ద్వారా మన జీవితంలో ప్రతి సంఘటనను మనమే సృష్టించుకుంటున్నాము బై ప్రోగ్రామింగ్ your mind. మీకున్న అనంతమైన శక్తిని మీ వాక్కు శక్తి ద్వారా నెగటివ్గా మీకే వ్యతిరేకంగా ఉపయోగించుకుంటున్నారు. నా భార్య నాకు ఎప్పుడూ సహకరించదు సార్, ఇంకెప్పుడూ సహకరించదు. నా పిల్లలు నా మాటనే వినరు. ఎస్, నీకు వ్యతిరేకంగానే వెళ్తుంటారు. నా కొలీగ్స్ ఎవ్వరూ నాకు సాయం చేయరు. నా ఫ్రెండ్స్ అయితే అస్సలు నమ్మడానికే వీల్లేదు, అన్నీ డిస్ట్రక్టివ్ మాటలు. వాళ్ళ దగ్గరికి వెళ్తాం, వాడు కరెక్ట్ మనకు హ్యాండ్ ఇస్తాడు, కానీ వాడు నిజంగా మంచి గుణమే ఉండొచ్చు, మిగిలిన అందరికీ సహాయం చేస్తూ ఉండొచ్చు. ఈవెన్ దో నీకు కూడా సహాయం చేయాలనుకోవచ్చు, కానీ వాడి టైంకి సహాయం చేసే పొజిషన్లోకి ఇరుక్కుంటాడు. మీకు సమయానికి సహాయం అందదు. Because of negative program you are holding in your subconscious mind towards your friends, towards your relationship, towards your society. ప్రపంచం పట్ల మీరు ఎన్ని నెగటివ్ ఆలోచనలు కలిగి ఉంటారో ప్రోగ్రామ్ అవన్నీ ప్రోగ్రామ్ అయ్యి ప్రపంచం మొత్తం మీకు వ్యతిరేకంగా పనిచేస్తుంది. మరి మీకే నెగటివ్గా ఎందుకు పనిచేస్తుంది అంటే మీ మైండ్లో మీరు నెగటివ్ ఫీడింగ్ కలిగి ఉన్నారు. ఈ సమాజంలో ఎవ్వరిని నమ్మొద్దు, ఈ పొద్దు రేపు అందరికీ ఉంటాయి. అబ్జర్వ్ చేయండి మీ మాటల్ని, ఎన్నిసార్లు అంటున్నారో ఎరుక లేకుండా. అందుకే పత్రిజీ గారు ఎప్పుడు అంటుంటారు, నోరు మూసుకొని గమ్మునుండు నేర్చుకో, మాట మాట్లాడాలంటే నేర్చుకోవాలి అంటాడు. ఒక మూడవ కన్నున్న వ్యక్తి మాత్రమే, ఒక ఆత్మజ్ఞాని మాత్రమే ఎంతో మౌనం తర్వాత, ఎన్నో గంటల తర్వాత మాత్రమే నోరుని విప్పడానికి మీకు అవకాశం లభిస్తుంది అంటాడు. లేదా మీ జీవితంలో మొత్తం డిస్ట్రక్షనే వస్తుందని చెప్తున్నాడు. అనుభవపూర్వకమైన ఆత్మజ్ఞానం అది. ఈరోజు మన జీవితంలో ప్రపంచమంతా దుఃఖాన్ని గమనిస్తున్నాం అంటే కారణం మన unorganised, unscientific, negative and destructive words. ఈ విధంగా మన సబ్కాన్షియస్ మైండ్ని మన వాక్కుల ద్వారా ప్రోగ్రామ్ చేస్తున్నాము. రైట్. ఇప్పుడు థాట్స్, ఆలోచనలు. ఆలోచనలతో మనం ఎలా ప్రోగ్రామ్ చేస్తుంటాం? ప్రతి సగటున ఒక వ్యక్తి కంటిన్యూస్గా 24 గంటలు 24/7 థాట్స్ 60,000 ఆలోచనలు చేస్తుంటాడని సైన్స్ చెప్తుంది. ఈ 60,000 ఆలోచనలు కొత్త కొత్త ఆలోచనల, పాత ఆలోచనల అంటే రిపీటెడ్ థాట్స్. ఇంకా లోపలికి వెళ్ళి గమనిస్తే మొత్తం నెగిటివ్ థాట్సే, చేతగాని ఆలోచనలే, మనను బంధించే ఆలోచనలే. మన వల్ల ఏమవుతుంది సార్ గవర్నమెంట్ జాబ్ కొట్టడం, మన వల్ల ఏమవుతుంది ఎమ్మెల్యేగా కావడం, పాట నేర్చుకోవాలంటే చాలా కష్టం సార్, సంగీతం చిన్నప్పటి నుంచి అది కారణజన్మలకు మాత్రమే సాధ్యం సంగీతం రావడం అంటే. ఆ క్రికెట్లో మనకి మననాడు రానిస్తారు సార్, పైనకి ఎదగనివ్వరు సార్, తొక్కి పడేస్తారు, సమాజం సపోర్ట్ చేయదు సార్, అంతా చెడుగా ఉంటేనే నడుస్తుంది. All these are the thinkings, thoughts running inside of your mind continuously, repeatedly, these negative thoughts. All the world is a reflection of your thoughts. మీ ఆలోచనల యొక్క ప్రతిబింబమే మీ జీవితం యొక్క సంఘటనలు. గౌతమ బుద్ధ సేస్. సో మీ లోపల మీరు ఆలోచనలు ఏం చేస్తున్నారంటే మొత్తం నెగటివ్ థాట్స్, మీకు వ్యతిరేకమైన ఆలోచనలు ఉన్నాయి. Just observe it. ఒక చోట గమ్మున కూర్చోండి, కళ్ళు మూసుకోండి, observe your thoughts. What type of thoughts are coming? నెగటివా, డిస్ట్రక్టివా, పాజిటివా, మిరాక్యులస్ థాట్సా? The same thoughts, what type of thoughts you are maintaining in your mind is going to be manifested in the physical form. Thoughts are energy. Thoughts are going to create the matter. Thoughts are going to create the physical reality. It's going to attract the same situation. నాకు ఎప్పుడు అందరూ సహకరిస్తారు అన్న ఆలోచన కనుక మీరు లోపల రిపీటెడ్గా మెయింటైన్ చేస్తున్నారనుకోండి, your program is programmed like that in a positive way. అందుకే నోటిలోని మాట నుదుటి మీద రాత ఎట్లా అన్నారో, లోపల as you think so shall you become. మీరు ఏ విధంగా ఆలోచిస్తారో మీరు అదే విధంగా అవుతారు. ఈ ప్రపంచం పట్ల మీరు ఎలాంటి ఆలోచనలు కలిగి ఉంటారో ప్రపంచం మీ పట్ల అలాగే రెస్పాండ్ అవుతుంది. నోరు మంచిదైతే ఊరు మంచిది అని చెప్పారు కదా, ఇవన్నీ ఆల్రెడీ ఇంతకుముందు చెప్పారు. This is not a new subject, it's all old. Ancient gurus ఎప్పుడో చెప్పారు, but we don't listen. వాటిని మనం కేర్ చేయం, వినం కదా, మనకు అన్నీ తెలుసు అనుకుంటాం. Ego. But become aware, become aware of your thoughts. మీ ఆలోచనలు మీ జీవితాన్ని సృష్టిస్తున్నాయి. ఆ థాట్స్ దేమని సార్ మస్తు వస్తాయి పోతాయి. Thoughts are electromagnetic waves. It has some frequency, it has some wave length.
It has some energy. Thoughts carries some energy from one point to another point. Continuously you are sending thoughts into the universe. You are projecting your thoughts in the form of energy and going to influence thinking stuff which is everywhere in the universe, and that thinking stuff is going to be manifested in the physical matter. భౌతిక రూపంలోకి షేప్ తీసుకోబోతుంది మీ ఆలోచనల ద్వారా. This is why Seth says you are creating your own reality. యద్భావం తద్భవతి. ఇక్కడ ఏమున్నాయి మన థాట్లు? ఏం ఫీల్ అవుతున్నాం? నాకు ఏది చేత కాదు, తదాస్తు. యద్భావం, నా వల్ల కాదు, నేను ఎమ్మెల్యేని కాలేను, నేను జాబ్ కొట్టలేను, లేదు నేను ఎమ్మెల్యేని అవ్వగలను. Choice is yours. Two choices. అవుతుందా కాదా? You have to decide. But if you want to decide, if you want to have a choice, you must become aware. ఎరుకతో ఉన్నప్పుడు మాత్రమే రెండు ఆలోచనల మధ్యలో తేడా తెలుస్తుంది. ఈ థాట్ చేస్తే నెగటివ్ వస్తుంది. So you are going to reject it and you are going to select the beautiful one which is going to support your life, which is going to enhance your life. మీ జీవితంలో మీరు ఉన్నతంగా మారాలంటే you must become aware of your thoughts, because thought is a tool which is going to create a mind program. మీ జీవితంలోకి ఎలాంటి రావాలో, ఎలాంటి అంశాలు రావాలో వాటి గురించి ఆలోచించాలి. బట్ ఎప్పుడైతే మనం ఒక చోట కూర్చొని గమనించడం నేర్చుకుంటామో 90% డిస్ట్రక్టివ్ థాట్స్, వినాశకరమైన ఆలోచనలు, మన జీవితం అనారోగ్యం గురించి మనం ఆలోచిస్తుంటాం, ఎప్పుడు రాబోయే సమస్యల గురించి ఆలోచిస్తుంటాం. కొద్దిమంది డబ్బు దాచిపెడుతుంటారు. ఏమంటారంటే వాళ్ళు, సార్ ఎందుకు ఇంతగానో డబ్బును మరీ మీరు కష్టపడి పిసినారిగా దాచిపెట్టుకుంటున్నామంటే వాళ్ళు ఒక మాట చెప్తారు, రేపు ఏమన్నా ప్రాబ్లం అయితే, యాక్సిడెంట్ అయ్యి కాలో చేతి తిరిగితే ఎవరు చేస్తాడు, హాస్పిటల్ డబ్బులు ఎవరు పెడతాడు, పిల్లలకి ఏమన్నా అయ్యి హాస్పిటల్కి పోతే చూడు బయట ప్రపంచం అంతా ఎంత పొల్యూటెడ్గా ఉందో, హాస్పిటల్ చూడు ఎంత రోగాలు ఉన్నాయో, పక్కింటి వాడికి మొన్ననే 1,00,000 రూపాయలు అయింది ఆపరేషన్కి. You are maintaining destructive thoughts and actions ద్వారా మీరు డబ్బులు ఎందుకు కూడబెడుతున్నారు అక్కడ అంటే రేపు రాబోయే భవిష్యత్తులో సమస్యల కోసం కూడబెడుతున్నారు. అండ్ థింకింగ్ ఆల్సో నెగటివ్. మీ జీవితంలోకి అప్పుడు ఒక జబ్బు వస్తుంది, ఈ డబ్బుని తీసుకుపోయి ఆ జబ్బుకు పెడతారు, జీవితాంతం కష్టపడి పెట్టిన డబ్బుని తీసుకుపోయి ఖర్చు పెడతారు. అప్పుడు మీరు ఏమంటారు తెలుసా, చూసావా ఎంత ముందు చూపో నాకు, అప్పుడు డబ్బు దాచిపెట్టాను కాబట్టి ఇప్పుడు సమయానికి వచ్చింది. కానీ మనం పిచ్చోళ్ళం. మీరు 24 గంటలు మీ యాక్షన్స్ ద్వారా డబ్బుని దాచిపెడుతూ ఇది జబ్బు కోసం పనికి రావాలి, ఇది డబ్బు కోసం సమస్యకు పనికి రావాలి, ఇది ఆపరేషన్కి పనికి రావాలి, ఇది నాకు రేపు రాబోయే సమస్యలను తీర్చాలి అని you are deciding through your thoughts and words and feelings. First మీరు ఒక జబ్బును సృష్టించారు, మీరే మీ శక్తిని ఉపయోగించి, మీ సబ్కాన్షియస్ మైండ్కున్న అపారమైన శక్తిని ఉపయోగించి ఒక జబ్బును సృష్టించారు. ఒక లోపల ఒక గడ్డను, కడుపులో ఒక గడ్డను సృష్టించుకోరు.
క్యాన్సర్ సృష్టించిండ్రు. ఈ నొప్పిని భరిస్తూ మళ్ళీ మీరు చిన్నగా ఉన్నప్పటి నుంచి సంపాదించిన డబ్బునంతా దానికి ఖర్చు పెట్టి తక్కువ చేసుకొని వచ్చారు. చూడండి, మీరు అనుకున్న తెలివివంతులు కాదు మీరు. ఈ చిన్న formula thoughts are creating realities అన్న సూత్రాన్ని తెలియకపోవడం వల్ల మనమే జబ్బును క్రియేట్ చేసుకుంటున్నాం, మనమే సమస్యను క్రియేట్ చేసుకుంటున్నాం. దానికోసం దాచిపెట్టిన డబ్బును, తినకుండా దాచిపెట్టుకున్న డబ్బును, జీవితాంతం కష్టపడి సమయాన్ని పక్కకెట్టేసి దాచిపెట్టుకున్న డబ్బును దానికే ఖర్చు పెట్టేశాం. అంటే డబ్బును దాచిపెట్టుకోవద్దు అని చెప్తున్నారు మీరు. నో, డబ్బును దాచిపెట్టుకోండి, సేవ్ చేయండి. ఎందుకోసం? రేపు ఒక బంగ్లా కట్టుకుంటాను నేను, కంఫర్ట్గా I'm going to live. ఒక రేంజ్ రోవర్ కారును తెచ్చుకుని నేను సమాజంలో హాయిగా బతుకుతాను, దానికోసం డబ్బును పెట్టుకుంటాను. ఈ డబ్బు నా కారుకు పనికొస్తుంది, నా మంచి బట్టలకి పనికొస్తుంది. రేపు నేను టూర్కి వెళ్ళాలనుకుంటున్నాను, రేపు నేను చక్కటి ఎమ్మెల్యే కావాలనుకుంటున్నాను, దానికి నాకు ఈ డబ్బు పనికొస్తుంది. నా పిల్లల చదువు కోసం నేను డబ్బు దాచిపెడుతున్నాను. చూడండి, అప్పుడు డబ్బు సేవ్ చేశారు, ఇప్పుడు డబ్బు సేవ్ చేశారు. But what is the feeling inside of you? Positive programming you are printing in your subconscious mind. అంటే మీ డబ్బు మీకు పనికి రావాలి అంటే మీ ఆలోచనలు బట్టే ఉంటాయి. మళ్ళీ ఈ విధంగా మనం ఆలోచనలతోన ఈ ఆలోచనల్ని సబ్కాన్షియస్ మైండ్లో ప్రింట్ చేస్తూ moment to moment next second మనం సృష్టిస్తూ ఉంటాం. మీ జీవితం మీ చేతుల్లో ఉంది అని చెప్పడానికి కారణం ఏంటంటే ఇదే. ఈ విధంగా మన ఆలోచనలతోన మన మైండ్ని మనం ప్రోగ్రామ్ చేస్తాం. Next thing, feelings. ఒక వ్యక్తిని చూసి నచ్చలే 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 అనుకుంటూ పోతే ఏమవుతుంది? You are not feeling comfort with us. అసలు ఒక వ్యక్తి మనకు ఎందుకు నచ్చుతాడు? మెల్లమెల్లగా ఆ వ్యక్తితో సహవాసం చేస్తూ, ట్రావెల్ చేస్తూ, మాట్లాడుతూ ఉంటే మెల్లమెల్లగా అతనికి ట్యూన్ అవుతుంటాం. The frequency between you and that person matches, so that friendship will be blossomed. అంటే ఒక వ్యక్తి నచ్చలేదు నచ్చలేదు అనుకుంటా ఫస్టే జడ్జి చేసుకుంటుంటే ఏ ఫ్రెండ్ ఏ వ్యక్తితో మీరు స్నేహం చేయలేరు, రిలేషన్షిప్ సరిగ్గా ఉండదు. You are feeling negatively about that person and it is going to be part of your subconscious mind program. So that మీరేమనుకుంటారంటే నాకు ఎక్కువగా ఇతరులతో కలిసి ఉండడం ఇష్టం లేదు, కానీ అది మీ weakness. Your mind program controlling you to not mingle with the people. నేను ఇంట్రోవర్ట్ సార్, చిన్నగున్నప్పటి నుంచి నాకు సిగ్గు ఎక్కువ, అందుకే కలవను. చిన్నగున్నప్పటి నుంచి సిగ్గు ఎక్కువ, ఓకే, ఇప్పుడు మీరు మార్చుకోవచ్చు if you understand the laws of your mind. ఇది ఫీలింగ్. ఎమోషన్స్, భయం వల్ల మన మైండ్ని ప్రోగ్రామ్ చేస్తాం. ఎలా? చిన్నగున్నప్పుడు మన అమ్మలు చెప్పింటారు చీకట్లోకి వెళ్ళకు అని. ఇప్పటికీ ఇంత పెద్దగా అయినా కూడా చీకట్లోకి వెళ్ళాలంటే భయం. అప్పుడంటే ఓకే, ఇప్పుడు తెలిసిందిగా ఆ చీకట్లో దయ్యం లేదు, బూచోడు లేదు అని. అంటే గొప్ప వాళ్ళందరూ ఏం చెప్తుంటారంటే మీ జీవితంలో ఏదైతే భయపడుతున్నారో ఫస్ట్ దాన్నే ఫేస్ చేయండి అంటారు. ఎందుకంటే భయం అనేది ఒక భ్రమ, చీకటి అనేది వెలుగు లేకపోవడం లాంటిదే, భయం అనేది కూడా ఒక చీకటి లాంటిది. నిజంగా గమనించి చూస్తే, నిలబడి చూస్తే అక్కడ ఏ భయము లేదు.
ఎందుకంటే భయం అనేదే లేదు. ప్రతి చోట మిమ్మల్ని భయము అనే ప్రోగ్రామ్ చేయడం ద్వారా, అంటే కొండలు ఎక్కడం అంటే భయం, వాటర్ అంటే భయం, పాములంటే భయం, కొత్త వ్యక్తులంటే భయం, కొత్త అంశాలంటే భయం. సో ఫియర్ ఆఫ్ అన్నోన్, ఇది మన మైండ్లో ఒక ప్రోగ్రామ్ ఉంది. ఈ ప్రోగ్రామ్ ఏం చేస్తుందంటే మనను ఎప్పుడు గతంలో చేసిన అలవాటుగా ఉన్న అంశాలనే రిపీటెడ్గా చేయడానికి మనను ఉసికొల్పుతూ ఉంటుందన్నమాట. కొత్త వాటిని చేయనియదు మీ mind, because there is a negative program in the form of fear. That program is controlling throughout your life and it is not allowing to take the new actions. If you don't take new actions, you don't get the new experiences. If you don't get new experiences, you don't get advancement in your life. జీవితంలో ఎదుగు బొదుగు లేకుండా ఎప్పటికీ ఇలాగే ఉంది సార్ అంటే మీరు కొత్త చేయట్లేదు. ఎందుకు చేయట్లేదు? భయము అనే ప్రోగ్రామ్ మీ మైండ్లో ఉంది. You must reprogram it. తర్వాత చివరిగా విజువల్స్. మనం ఎక్కడ కూర్చున్నా మన మైండ్లో ఒక సినిమా నడుస్తూ ఉంటుంది. సినిమా చూస్తున్నప్పుడు కూడా మీ మైండ్లో ఇంకో సినిమా నడుస్తుంటుంది. ఆ సినిమాలో చిరంజీవి హీరోయిన్తో డ్యూయట్ పాడుతూ ఉంటాడు, మనం కూడా ఆ హీరోయిన్తో డ్యూయట్ పాడుతూ ఉంటాం మన మైండ్లో. సైమల్టేనియస్గా 2 సినిమాస్ రన్ అవుతుంటాయి, ఒకటి మీ మైండ్లో, ఒకటి మీ ముందు తెరలో. అంటే సినిమాను కూడా మనం ఎరకతో చూడం. ఒక ఫైటింగ్ జరుగుతుంటుంది, వాడు అక్కడ ఎమోషన్తో కొడుతుంటాడు, అక్కడ మనం విజువలైజ్ చేసుకుంటాం. ఎవడో మనం కొట్టింటాడు, వాడిని మనం కొడుతున్నట్టుగా ఇక్కడ విజువలైజ్ చేసుకుంటాం. That means many visuals are going within your mind. Moment to moment you are using visualization power. But how it is going to be created? Negative way, డిస్ట్రక్టివా? మీకు అనుకూలంగా మారబోతుందా? చాలామంది జాబ్ రాకపోతే ఏం చేస్తారు అని ఊహించుకుంటుంటారు. ఏదో ఒక చిన్న ప్రైవేట్ కంపెనీలో వెళ్ళి ఒక చిన్న జాబ్ తీసుకొని ఆ బాస్తోన తిట్లు తిట్టించుకుంటూ ఉదయం పూట ఆ బస్సులో ఏలాడుకుంటూ వెళ్ళి కష్టపడుకుంటూ వెళ్ళి ఓ 10,000 తెచ్చుకొని ఓ చిన్న అగ్గిపెట్టి రూమ్లో ఉంటూ ఓ చిన్న జీవితాన్ని జీవించేటట్లుగా ఒక ఊహను క్రియేట్ చేసుకుంటాడు. జ్ఞానము కన్నా ఊహ గొప్పది అని చెప్పి ఐన్స్టీన్ చెప్తుంటాడు, ఆల్బర్ట్ ఐన్స్టీన్. సో ఆ ఊహాశక్తిని ఉపయోగించుకొని మీ పరిమిత ప్రపంచాన్ని మీరే సృష్టించుకున్నారు. These are the 6 tools we are using to program our mind. Now reprogramming కాన్సెప్ట్లో మనం ఈ 6 టూల్స్ను తిరిగి ఎలా ఉపయోగించుకోవాలో చూద్దాం. 6 టూల్స్కి సంబంధించి 3 టెక్నిక్స్ ఉన్నాయి. ఒకటి అఫర్మేషన్ టెక్నిక్, రెండవది క్రియేటివ్ విజువలైజేషన్ టెక్నిక్, మూడవది విజన్ బోర్డ్. ఈ 3 టెక్నిక్స్ను ఉపయోగించి మన మైండ్ను ఎట్లా రీప్రోగ్రామ్ చేసుకోవాలి, జీవితాన్ని ఎట్లా ట్రాన్స్ఫార్మ్ చేసుకోవాలి, మన జీవితాన్ని మీకు ఇష్టం వచ్చినట్లుగా ఎలా మార్చుకోవచ్చు అనేది మనం తెలుసుకుందాం. ప్రోగ్రామ్ అయినా రీప్రోగ్రామ్ అయినా యాజ్ it ఈజ్గా ఇవే 6 టూల్స్నే ఉపయోగించాలి. ఇంతకుముందు మాట్లాడిన మాటలను రీప్లేస్ చేయాలి.
దాంట్లో మొట్టమొదటి స్టేట్మెంట్ ఏంటంటే అఫర్మేషన్ టెక్నిక్. సో ఇవాళ మనం 6 టూల్స్ ఉపయోగించుకొని ఎట్లా మన మైండ్ను మనం ప్రోగ్రామ్ చేసుకున్నాం, ఇతరులు కూడా ఇవే 6 టూల్స్ ఉపయోగించి మన మైండ్ని ఎలా ప్రోగ్రామ్ చేశారో మీకు అర్థమైంది ఇప్పటికి. సేమ్ యాజ్ it ఈజ్గా ప్రతి జీవితంలో జరుగుతుంది. అండ్ ఈ టూల్స్ పట్ల ఎవరికి ఎరుక లేదు కాబట్టి, వీటి వల్ల జీవితంలో సంఘటనలు జరుగుతున్నాయన్న ఎరుక లేదు కాబట్టి మన జీవితంలో మనం దుఃఖాన్ని సృష్టించుకున్నాము 99%. అందుకే గౌతమ బుద్ధుడు చెప్పాడు ప్రపంచమంతా దుఃఖం ఉంది అని. కారణం అవిద్య, తృష్ణ, అవిద్య, ఈ రెండు పోవాలి. అంటే విద్య అంటే ఏంటంటే ఆధ్యాత్మిక జ్ఞానము, ఆధ్యాత్మిక విద్య నేర్చుకుంటే మీకు ఇవన్నీ అర్థమవుతాయి. అర్థమైనప్పుడు మీ యొక్క శక్తి మీకు తెలుస్తుంది. You can reprogram your mind and you can transform your life. Thank you very much friends. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో మనం రీప్రోగ్రామింగ్ ఎలా చేయాలో, క్రియేటివ్ విజువలైజేషన్ మరియు విజన్ బోర్డు అఫర్మేషన్స్ని ఎట్లా ఉపయోగించి మన జీవితంలోకి కావాల్సిన సంపదలు, ఆరోగ్యాన్ని, రిలేషన్షిప్స్ని తీసుకొచ్చి మన జీవితాన్ని ఆనందంగా ఎలా మార్చుకోవాలో తెలుసుకుందాం. Thank you very much.